హే గైస్, ప్రీవియస్ వీడియోలో చూసిర్రు కదా, పెళ్లి కొడుకుని చేసినాము. అయితే ఫస్ట్ పెళ్లి పందిరే వేస్తారు. పెళ్లి పందిరి వేసిన తర్వాతనే పెళ్లి కొడుకుని చేస్తారు కదా. కానీ నేను వీడియో అవి త్వరగా ఉన్నాయని ఆ క్లిప్స్ అయితే ఫస్ట్ యాడ్ చేసేసిన. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ పసుపు దంచడంతో మా మేనత్త వచ్చేసి పసుపు దంచడానికే షాండ్రాయవన్నీ ప్రిపేర్ చేస్తుంది. మా అక్క వాళ్ళ అత్త వచ్చేసి పెళ్లి పందిరి వేయడానికి కంకణాలు అయితే ప్రిపేర్ చేస్తుంది. పెళ్లి పందిరి వేసినప్పుడు కంకణాలు కడతారు కదా పెద్దలు, అక్కడ ప్రిపేర్ చేస్తుంది. ఇక్కడ మా అన్న వదిన వచ్చేసి పెళ్లి తోరణాలు కడతారు కదా మామిడాకులతో, ఆ తా ఆ తోరణాల కోసం అయితే ప్రిపేర్ చేస్తారు అనమాట. చాలా హెక్టిక్ ఉండే, చాలా టెన్షన్ ఉండే అనమాట. ఎందుకంటే ఒక రోజుకు ముందే పెళ్లి కొడుకుని తయారు చేసినాం, అట్లనే ఇంటి వరకు ఉండే చాలా టెన్షన్తో ఉండే అనమాట. మొత్తానికైతే ఇంకా మా మా వీళ్ళు ఇక్కడ ప్రిపరేషన్ చేస్తుంటే ఇంకొక సైడ్ మా హస్బెండ్ ఇంకా మా అన్న మా నాన్న వాళ్ళందరూ పోయి బయటికి పోయి పెళ్లి పందిరి వేయడానికి ఆకులు ఇంకా తల్లికొమ్మ తెస్తారు కదా, అవన్నీ తెచ్చిరనమాట. తల్లికొమ్మ మార్నింగే తెస్తారు కానీ కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా మేము నేను మా ఇంటికి పోయి వచ్చిన, నేను పోయి వచ్చి పోయి వచ్చే వరకు లేట్ అయ్యింది. ఇంకా ఫైవ్ మెంబర్స్ ఉండాలి కదా. ఇంకా మేము వచ్చినాకనే మా నాన్న వాళ్ళు అయితే ఆ ఆకులు అవన్నీ తెచ్చి తల్లికొమ్మ తెచ్చి ఇక్కడ పెట్టి అయితే పెట్టే మేము వచ్చినాకనే ఇవన్నీ చేసేసి. ఇంకా పప్పీ సిర అయితే ఇంకా కొంచెం కొంచెం పెద్ద పనులు చేయకపోయినా వాటర్ ఇవ్వడం, ఏదైనా అందియడం లాంటి చిన్న చిన్న పనులు అయితే చేస్తారనమాట. మా నందు కూడా ఫుల్ వర్క్ చేసిండు. ఇంకా చిన్నోడైనా కూడా మా హస్బెండ్ ఊరుకోడు కదా, అది చేయి ఇది అని చెప్తూనే ఉన్నాడు అనమాట. మొత్తానికైతే పెళ్ళి అయితే చాలా మంచిగా జరిగిందనమాట. పెళ్లి తోరణాలు కట్టేటప్పుడు నేను వీడియో తీయలే. ఇంకొక సైడ్ వచ్చేసి లోపల కూడా ప్రిపరేషన్స్ అవుతున్నాయి కదా, అక్కడ ఇక్కడ అనేసరికి వీడియోస్ అయితే ఎక్కువ తీయలేదనమాట. పెళ్లి తోరణాలు అయితే కట్టేసిర్రు. తర్వాత ఐదు మందికి బొట్లు పెడతారు కదా, ఐదు మందికి బొట్లు పెట్టి కంకణాలు అయితే కడతారు కదా. మా అక్క వాళ్ళ అత్తమ్మ వచ్చేసి ఐదు మందికి అయితే బొట్లు పెట్టి కంకణాలు అయితే కడుతున్నారు. ఇంకా బొట్లు పెట్టే వరకు నేను వీడియో తీసిన. మళ్ళీ లోపల ప్రిపరేషన్ ప్రిపరేషన్స్ వీడియో తీయాలి కదా. మా సిరి వాళ్ళు పూలు గుచ్చుతున్నారు, అట్లా కొన్ని కొన్ని ప్రిపరేషన్స్ అయితే అవుతున్నాయి. ఇంకా ఐదు మందికి అయితే బొట్లు పెట్టేసి కంకణాలు అయితే కడుతున్నారు అనమాట. వచ్చేసి ఇంకా కూర్చొని సాప వేసుకొని కంకణాలు కట్టుకోవాలని చెప్పారు. ఇంకా సాప వేసిర్రు, కూర్చొని కంకణాలు కట్టుకున్నప్పుడు కనిపించింది కడపకు పసుపు పెట్టలేదని. ఇంకా అప్పుడు ఇల్లు కడిగినాం కదా మార్నింగే, గృహప్రవేశం చేసిన నెక్స్ట్ డేనే ఇల్లు కడిగినాం కాబట్టి పసుపు పోయింది. ఇంకా తర్వాత అయితే నెక్స్ట్ అయితే నేను పసుపు పెట్టి బొట్లు అయితే పెట్టిన. చాలా హెక్టిక్గా ఉండే అనమాట. అందరు బాగా హెల్ప్ చేసిర్రు. ఇంకా నేనైతే ఇక్కడ కడపకి బొట్లు అయితే పెడుతున్నా.